నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తమిళనాడులో తమిళనాడు స్టాలిన్ ప్రభుత్వానికి భరతమాత అన్న, హిందూ సనాతన ధర్మం అన్న గిట్టదు. ఇది మనందరికీ తెలిసిందే. ఎప్పుడు అవహేళన చేస్తున్న వారిని పట్టం కట్టడం, ధర్మం మీద దేశానికి సంబంధించి విభజించి పాలన తీసుకొచ్చి అధికారంలోకి ఉండాలి అని కోరుకోవడం, ద్రవిడ నినాదం అంటూ భరతమాతను అవహేళన చేయడం అనేది అక్కడ సర్వసాధారణం. యథా రాజా తదా ప్రజ అంటారు. ఎలా అయితే ఈరోజు అక్కడ స్టాలిన్ ప్రభుత్వం ఉందో పోలీసు శాఖ కూడా అలానే వ్యవహరించిందట. అలా వ్యవహరించిన పోలీసు శాఖకు మద్రాస్ హైకోర్టు ఒక ఆదేశాన్ని జారీ చేయడమే కాదు, సీరియస్గా వార్నింగ్ ఇచ్చినంత పనిచేసిందట. అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తి అప్డేట్లోకి వెళ్ళాలి. మద్రాస్ హైకోర్టు పోలీస్ శాఖకు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఏంటి అంటే, గతంలో తమిళనాడులోని విరుదునగర్ జిల్లాల బీజేపీ కార్యాలయం నుంచి తీసుకెళ్లిన భరతమాత విగ్రహాన్ని తిరిగి బీజేపీ కార్యాలయంలోనే ప్రతిష్ఠించాలని ఆదేశించింది. భరతమాత విగ్రహాన్ని ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ పుణ్యభూమిలో ప్రతి క్షణం మనం పూజించదగ్గది భరతమాత. మనకు జన్మనిచ్చిన తల్లిని ఎలా అయితే పూజిస్తామో, మనకు జన్మనివ్వడమే కాదు, మనం కట్టెలో కాలిపోయినా కూడా తన ఒడిలోకి చేర్చుకునేది భరతమాత. అలాంటి భరతమాత విగ్రహాన్ని బీజేపీ ఆఫీస్లో పెట్టుకున్నందుకు పోలీసులు దాన్ని తొలగించి తీసుకుపోయినరట. వాళ్ళకేం నొప్పి అసలు? అది గవర్నమెంట్ ప్లేస్లో ఉన్నా కూడా భరతమాతను తొలగించకూడదు. ఎవరెవరో రాజకీయ నాయకుల విగ్రహాలు కట్టి వాటికి అభిషేకాలు, పూలదండలు వేస్తున్నారు. భరతమాత విగ్రహం వీళ్ళకి ఏం నొప్పి చేసింది నాకు అర్థం కాలే. ఆ తీసుకెళ్లడంతో వీళ్ళు కోర్టును ఆశ్రయించిందట. ఓ ప్రైవేటు స్థలం నుంచి ఇలా విగ్రహాన్ని తొలగించడం అదో దౌర్జన్యం అవుతుందని తేల్చి చెప్పింది కోర్టు. ఒకరి ప్రైవేటు స్థలానికి వెళ్ళి వారి ఆస్తిని తీసుకురావడం హక్కు కాదని, ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కావద్దని జస్టిస్ ఎన్ ఆనంద్ వెంకటేష్ పోలీసుల్ని హెచ్చరించారు. వ్యక్తిగత ఆస్తుల నుంచి భరతమాత విగ్రహాన్ని తొలగించారనడంలో సందేహమే లేదు. బహుశా ఎవరైనా అలా చేయమని ఒత్తిడి పెట్టుండొచ్చు. అదే నిజమైతే అది ఖండించదగిందే అని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. ఇలాంటి ఏకపక్ష చర్యలను ఎప్పటికీ సహించమని హెచ్చరించారు. అరుప్పుకట్టై ఆర్డీఓ శివకుమార్, స్థానిక తహసీల్దార్ భాస్కరన్ నేతృత్వంలోని బృందం ఆగస్టు ఏడవ తేదీన ఉదయం బీజేపీ కార్యాలయంలోకి బలవంతంగా చొచ్చుకొని వెళ్లి అధికారుల అనుమతి లేకుండా భరతమాతను ప్రతిష్ఠించారని ఆరోపించారు. కేవలం ఆరోపణలే కాకుండా విగ్రహాన్ని కూడా తొలగించారు. దీంతో విరుదునగర్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు పాండురంగన్ మద్రాస్ హైకోర్టుకు వెళ్లారు. తమ భరతమాత విగ్రహం తమకు తిరిగి ఇచ్చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం తమ హక్కని, దీనిని అడ్డుకోవడం అధికారులు ఆపేయాలని కోర్టును కోరారు. దీంతో కేసును విచారించిన జస్టిస్ ఎన్ ఆనంద్ వెంకటేష్ ప్రభుత్వ ఆస్తులలో విగ్రహాలను ప్రతిష్ఠించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం కావాలని, కానీ ఇల్లు, కార్యాలయాలు, ప్రైవేట్ స్థలాలకు అనుమతులే అవసరం లేదని తేల్చి చెప్పింది. ఇది కడుపు మంట, లేకపోతే ఇలా చేస్తే మా ప్రభుత్వానికి భారతదేశం అంటే ఇష్టం ఉండదు, భరతమాత అనడం ఇష్టం ఉండదు కాబట్టి మాకు ప్రమోషన్లు ఇచ్చా ఇస్తారనుకున్నారా?
మా స్థలంలో మేము భరతమాతనే పెట్టుకుంటామో లేకపోతే భగత్ సింగ్నే పెట్టుకుంటామో ఇంకోటో పెట్టుకుంటామో, ఏం నొప్పి? దాన్ని తొలగించాల్సిన అవసరం ఏముంది? ఏం పర్మిషన్లు తీసుకోవాలి? హా? నిజంగా ఈరోజు తమిళనాడులో అన్యమతాలకు సంబంధించి జరుగుతున్న వాటిలో ఎన్ని పర్మిషన్స్ జరుగుతున్నాయి? ఇక్కడ మతాలు కూడా కాదు, జై పాకిస్తాన్ అనే నినాదం చేసే రాక్షసులు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళ మీద ఎలాంటి శిక్షలు జరుగుతున్నాయి? అంటే ప్రభుత్వాలు ఎలా ఉంటే ఆ ప్రభుత్వాలకు అనుగుణంగా పనిచేస్తే మేము మన్ననలు పొందుతాం అనుకునే అధికారులకు భరతమాత విలువేం తెలుస్తుంది? ఏదేమైనా కోర్టు చెప్పిన మాటలు నిజం. దీని వెనక ఎవడైనా ఉంటే మాత్రం వాడంత దరిద్రుడే లేడు. అండ్ ప్రైవేటు గవర్నమెంటు భరతమాత విగ్రహాన్ని పెట్టడానికి పర్మిషన్ అవసరం లేదు. అంటే చట్ట ప్రకారం గవర్నమెంట్ స్థలాల్లో పెట్టాలి అంటే భరతమాత విగ్రహం పర్మిషన్ కావాలట. అది ఎందుకు అనేది నాకు అర్థం కావట్లే. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ రాజకీయ నాయకుడు విగ్రహాలను పెట్టుకుంటారు, కానీ ఇది భారతదేశం. భరతమాత విగ్రహాలు ప్రతి చోట లేకపోబట్టి ఈరోజు జనాలకి భరతమాత విలువ తెలియట్లేదు. అరే భయ్, తల్లిని ప్రేమించినప్పుడు నువ్వు దేశాన్ని కూడా ప్రేమించాలి అనే విషయం అర్థం కావట్లేదు. కాబట్టి గల్లీకి ఒక భరతమాత విగ్రహం పెడతా అని చెప్పాలి, కానీ ప్రైవేటు స్థలంలో ఉన్న భరతమాత విగ్రహాలను కూడా తొలగిస్తున్నారు అంటే తమిళనాడులో రాజకీయ పరిస్థితులే కాదు, పోలీసుల తీరు అధికారుల తీరు ఎలా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా తమిళనాడులో ద్రవిడ రాజకీయాన్ని, తమిళనాడులో సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని, తమిళనాడులో భారతదేశం మీద చిమ్ముతున్న విషాన్ని అక్కడున్న ప్రజలు తిప్పికొట్టాలి. దేశాన్ని ప్రేమించాలి. ఈ దేశం లేకుంటే మనకు మనుగడే లేదు. హిందువులు బ్రతకగలగా, ధైర్యంగా బ్రతకగలగ ఏకైక దేశం భారతదేశం. ఇప్పటికే చాలా చోట్ల బ్రతకలేకపోతున్నాం. ఏ హలాలు, ఏ జిహాదు ఏమవుతుందో, ఏ మత మార్పిళ్ళు ఎక్కడి నుంచి మన జీవితాల్ని నాశనం చేస్తాయో అని భయపడుతున్నాం. ఇప్పటికైనా భరతమాతను గౌరవించుకొని దానికోసం ఫైట్ చేయకపోతే రానున్న రోజుల్లో చాలా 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 ప్రమాదాలను ఎదుర్కొంటాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాం. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతోంది మీరే. మీరు లేకుంటే ఈ ఛానల్ నడపడం చాలా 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 కష్టం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అండ్ వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ఒక్క యాడ్ మాకు ఆర్థిక బలాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీరు యాడ్ ఇచ్చినందుకు మీకు తగిన మార్కెటింగ్ కూడా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఆదుకుంటారు, ముందుకు నడిపిస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.